కీలు గుర్రము. అనగనగా ఒక మహారాజు. ఆ మహారాజుకు ఒక్కడే కొడుకు, ఒక్కతే కూతురు. కొడుకు చాలా ధైర్యవంతుడు, తెలివైనవాడు, అందగాడు. అతని పేరు ధీరజ్. కూతురు చక్కని చుక్క, పేరు చంద్రిక. ఆ మహారాజు ప్రతి సంవత్సరము వాళ్ళ కులదేవత పేరిట వైభవంగా ఒక పండగ నిర్వహించేవాడు. ఆ పండగలో జరిగే ఉత్సవాలు చూడడానికి దేశ దేశాల నుంచి రాజకుమారులు, కవులు, గాయకులు, శిల్పులు వచ్చేవాళ్ళు. వచ్చి తమ తమ విద్యలను చూపి మహారాజు దగ్గర నుండి బహుమతులు పొందుతూ ఉండేవాళ్ళు. ఒక సంవత్సరం ఆ ఉత్సవాలకు ఒక ముసలి శిల్పి వచ్చాడు. ఇతర శిల్పులు ఆడే బొమ్మలు, పాడే బొమ్మలు, ఇంకా రకరకాల ప్రతిమలు తెస్తే ముసలి తాత ఒక కొయ్య బొమ్మ గుర్రాన్ని పట్టుకుని వచ్చాడు. తాతను చూడగానే ప్రతిమా శిల్పులు ఎక్కడా లేని నవ్వు వచ్చింది. ఈ గుర్రాన్ని నువ్వే చేస్తావా తాతయ్య అని ఒక శిల్పి, భలే గుర్రం తాతయ్య, ఎంతకిస్తావు అని వెక్కిరించాడు మరొక శిల్పి. ఏమి గుర్రం అనుకున్నావేమిరా, అది దేవతా గుర్రం అన్నాడు మరొక శిల్పి. వాళ్లతో నీకెందుకు గాని దీన్ని ఎంతకిస్తావో నిజంగా చెప్పు తాత అని అన్నాడు మరొక శిల్పి. తాతకు కోపం వచ్చింది. మీరు కొనలేరు, మీ అబ్బలు కొనలేరు, ఎందుకు వచ్చిన బాధ, పొండి పొండి అని కసిరాడు. మహారాజు శిల్పులు తెచ్చిన బొమ్మలను చూసి మంచి వాటిని తీసుకుని వాటికి తగిన బహుమతులను ఇచ్చాడు. చివరికి ముసలి తాత తెచ్చిన కొయ్య గుర్రం మిగిలింది. ఏంటి దీని విశేషం అని అడిగాడు మహారాజు. మహారాజా, చెబుతాను వినండి. ఇది గుర్రంలాగా కనిపిస్తుంది, కానీ ఇది కీలు గుర్రం. ఇది కన్నుమూసి తెరిచే లోపల చుక్కల్ని చూసి వస్తుంది, ఆకాశం అంతు కనుక్కొని వస్తుంది అని అన్నాడు. అంతా అబద్ధం, అలాంటిది భూలోకంలో ఉండదు అన్నాడు మహారాజు. మహారాజా, మీరు అనుమతిస్తే మీకు చూపిస్తాను అన్నాడు శిల్పి. అలాగైతే ఇక్కడికి చాలా దూరంలో చందన పర్వతం ఉంది. ఆ పర్వతం పైన ఒక గుడి ఉంటుంది. ఆ గుడి పక్కన ప్రవహించే నదిలో రంగురంగుల రాళ్ళు ఉంటాయి. నీవు వెళ్ళి ఆ రాళ్లను తీసుకుని వచ్చి చూపిస్తే నేను నమ్ముతాను అని అన్నాడు మహారాజు. అలాగే మహారాజా అని ముసలి శిల్పి ఆ గుర్రం ఎక్కి ఆ గుర్రముపై ఉన్న ఒక మీట నొక్కాడు. గుర్రము వెంటనే వేగంగా లేచింది. కన్నులు మూచి తెరిచే లోపల శిల్పి వచ్చేశాడు. ఆశ్చర్యపోయారు. శిల్పి తెచ్చిన రంగురాళ్లను చూసి మహారాజు, నీకేం కావాలో చెప్పు, ఆ గుర్రాన్ని నాకు ఇచ్చేసి నీకేం కావాలో కోరుకో అని అన్నాడు. అయితే మీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయండి అని అన్నాడు శిల్పి. అంతా ఆశ్చర్యపోయారు. మూడు కాళ్ల ముసలివాడు, అందులో పగలు చూస్తే రాత్రి కళ్ళేకి వచ్చే ఈ ముసలివాడు, అలాంటి వాడికి చూస్తూ చూస్తూ చక్కని చుక్క 16 ఏళ్ల బాలను ఎలా పెళ్లి చేయటం అని మహారాజు ఆలోచించసాగాడు. మహారాజు కుమారుడు ధీరజ్ వచ్చాడు. నీవు ఏం చేశావు? ఏదన్నా మాయ చేశావా, లేక మోసం చేశావా? అసలు ఆ గుర్రంలో అటువంటి శక్తి ఉందని ఎలా నమ్మటం? నేను దీన్ని పరీక్షిస్తాను అని అడిగాడు. అలాగే అని అన్నాడు శిల్పి. ధీరజ్ వేగంగా వెళ్ళి కీలుగుర్రం ఎక్కి దాని మీద ఉన్న మీట నొక్కాడు. అది రివ్వున లేచి చూస్తుండగానే మబ్బుల్లో మాయమైంది. మహారాజు సైనికులు అందరూ ఆకాశంలోకి చూస్తూ ఉన్నారు. ధీరజ్ తిరిగి వస్తాడేమో అనుకున్నారు. ఎంతసేపైనను ధీరజ్ తిరిగి రాలేదు. మధ్యాహ్నమయ్యింది, తిరిగి రాలేదు. సాయంకాలమైంది, రాలేదు. రాత్రి అవుతున్నది. మహారాజుకు పట్టరాని కోపం వచ్చింది. ఈ శిల్పి ఈ గుర్రం తేవడం వల్లే కదా తన కుమారుడు మాయమయ్యాడు. వీణ్ణి పట్టి బంధించి జైల్లో వెయ్యండి. ధీరజ్ తిరిగి వచ్చాకే ఇతన్ని వదలడం అని అన్నాడు. సైనికులు వెంటనే శిల్పిని పట్టుకుని వెళ్లి జైల్లో వేసేశారు. ఇక ధీరజ్ కీలుగుర్రం మీద వేగంగా ఆకాశంలో వెళుతూ ఉన్నాడు. అతనికి భయం కలిగింది. తాను ఎంత ఎత్తులో ఉన్నానోనని కిందికి చూశాడు. మనుషులు కనిపించలేదు, చెట్లు కనిపించలేదు, తన కోట కూడా కనిపించలేదు. చందనగిరి మాత్రం దూరంగా చిన్న పుట్టగొడుగులాగా కనిపించింది. దానితో అతనికి కళ్ళు తిరిగాయి. గుర్రం జూలు గట్టిగా పట్టుకున్నాడు. అది ఆగకుండా పైకి పోతూనే ఉంది. ధీరజ్ అప్పుడు పెద్దలందరూ గుర్తుకొచ్చారు. అల్లారు ముద్దుగా పెంచిన తండ్రి జ్ఞాపకం వచ్చాడు. రోజూ తనతో ఆడుతూ పాడుతూ ఉండే చెల్లెలు జ్ఞాపకం వచ్చింది. స్నేహితులు జ్ఞాపకం వచ్చారు. అతనికి మరీ భయం ఎక్కువైంది. కళ్ళు మరీ గట్టిగా మూసుకున్నాడు. గుర్రం వాయు వేగ మనోవేగంతో పోతూనే ఉంది. అలా కొంతసేపు పోగా పోగా ధీరజ్కు కొంచెం భయం తగ్గింది. గుర్రాన్ని దించటానికి ఏదో ఒక మీట ఇందులో ఉంటుందని అనుకున్నాడు. వెంటనే దానికోసం వెతకడం మొదలుపెట్టాడు. గుర్రం జూలలో వెతికాడు, కనిపించలేదు. జీను పక్కన ఉన్న మరలను తిప్పి చూశాడు, లాభం లేకపోయింది. విసుగెత్తి చివరికి దాని చెవులను గట్టిగా పట్టుకున్నాడు. గుర్రం కొంచెం వేగం తగ్గించింది. వెంటనే అతనికి అర్థమైంది, గుర్రం చెవులను మెల్లగా అలా ఇలా తిప్పడం వలన అది దిగడం ఎక్కడం దిగడం చేస్తుందని. వెంటనే గుర్రపు చెవులను ఇంకా గట్టిగా వెనకకు లాగాడు. చర్రున అది కిందికి దిగసాగింది. అలా దిగి దిగి ఒక 7 అంతస్తుల మేడ మీద వాలింది. అప్పటికే చాలా పొద్దుపోయింది. పట్టణమంతా మట్టు వణిగింది. ధీరజ్ మెట్లు దిగి ఏదో అంతస్తు లోపలికి వెళ్ళాడు. అతనికి సంగీతం చిన్నగా వినపడుతూ ఉంది. ఆ శబ్దాన్ని బట్టి వెళ్ళాడు. మరకత మాణిక్యాలతో ధగధగా మెరుస్తూ ఉంది ఒక పెద్ద గది. లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక హంస తూలికా తల్పం మీద ఒక రాజకుమార్తె పడుకుని ఉన్నది. ఆమె చుట్టూ చెలికత్తెలు పడుకుని నిద్రపోతూ ఉన్నారు. ధీరజ్ తన కళ్ళను తాను నమ్మలేకపోయాడు. కలగంటున్నానేమో అని అనుకున్నాడు. తన ఒళ్ళు తనే గిచ్చుకున్నాడు. బా, నొప్పిగానే ఉంది. అయితే ఇది కల కాదు, నిజమే అనుకున్నాడు. మళ్ళీ ఒకసారి రాకుమార్తె వంక చూశాడు. చుక్కల మధ్య చంద్రుడిలాగా ఉంది. బంగారపు జుట్టు తలతలా మెరుస్తూ ఉంది. మెల్లగా వెళ్ళి ఆమె జుట్టు మెల్లగా తాకాడు. రాజపుత్రి కళ్ళు విప్పి చూసింది. వెంటనే ధీరజ్ ఆమె నోరు మూసి, అరవకు, నేను ఇక్కడ ఒక రాకుమారుడిని, కొన్ని కారణాల వల్ల ఇక్కడికి వచ్చాను. నువ్వు నాకు నచ్చావు. నువ్వు మా దేశానికి వచ్చి పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. ఆమె అతని అందాన్ని చూసి వెంటనే సరే అని అంది. వెంటనే ఆమెని తీసుకుని గుర్రం పైన కూర్చోబెట్టుకుని వాళ్ళ పట్టణానికి బయలుదేరాడు. అట్లా వాళ్ళ దేశం మీద ఎగురుతూ ఉండంగా మేళతాళాలు బాజా భజంత్రీలు లేకుండా కొత్త పెళ్లి కూతురుని అంతఃపురానికి తీసుకువెళ్ళడానికి ధీరజ్కు మనసు ఒప్పలేదు. రాజపుత్రికకు ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆమెను గుర్రాన్ని అక్కడ తోటలోని బంగళాలో దింపి ఇంటికి వచ్చాడు. మహారాజు సంతోషపడ్డాడు. వెంటనే ఆ శిల్పిని విడుదల చేయించాడు. రాజపుత్రుని తీసుకురావడానికి ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. ఈ సంగతంతా శిల్పి విన్నాడు. గుప్పుడు చప్పుడు కాకుండా రాజకుమారి దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఈ గుర్రం మీద మిమ్మల్ని అంతఃపురానికి తీసుకుని రమ్మన్నారు అని అన్నాడు. ఆమె నమ్మి సరే అనింది. కీలుగుర్రం ఎక్కి అతని వెనుక కూర్చునింది. శిల్పి మీట నొక్కాడు. గుర్రం రివ్వున లేచిపోయింది. మేళతాళాలతో రాజకుమార్తెని తీసుకురావడానికి వెళ్ళిన పరివారం జరిగిన మోసం తెలుసుకున్నారు. ఈ వార్త విని ధీరజ్ దిగులు పడ్డాడు. రాజకుమార్తె లేక తాను బతకడం నా వల్ల కాదు అని అనుకున్నాడు. ఎలాగైనా ఆమెను తిరిగి తీసుకుని రావాలని కాలినడకన బయలుదేరాడు. శిల్పి ఎక్కిన గుర్రం పోయి పోయి ఒక దేశం యొక్క మైదానం మీద ఆగింది. రాజకుమార్తె శిల్పి చేసిన మోసం తెలుసుకుని ఏడవసాగింది. ఆ ఏడుపు వేటకు వచ్చిన ఆ దేశపు రాకుమారుడు విన్నాడు. వెంటనే వచ్చి జరిగిన మోసం తెలుసుకుని, అయ్యో, ఎవరో రాజకుమార్తెని ఈ శిల్పి మోసం చేసి తెచ్చినట్లున్నాడు అని ఆ శిల్పిని తల నరికి చంపివేశాడు. ఆ దేశపు రాకుమారుడు ఆ రాజకుమార్తెని తీసుకుని వాళ్ళ కోటకు తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి ఆమె అందానికి ముగ్ధుడయ్యి ఆమెని పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు. వెంటనే ఆమె ధీరజ్ని ప్రేమించడం వలన ఇక్కడ తప్పించుకోవడానికయ్యి పిచ్చి పట్టినట్లు నటించసాగింది. పిచ్చిదానిలా ప్రవర్తించడం చూసి ఎందరో వైద్యులను పిలిపించి ఆమెకు వైద్యం చేయించాలని అనుకున్నాడు ఆ దేశపు రాకుమారుడు. ఇలా ఉండగా అక్కడ బయలుదేరిన ధీరజ్ ఎన్నో ఊర్లు దాటాడు. చీమలు దూరని చిట్టడివి, కాకులు దూరని కారడవులు దాటుతూ ఎక్కడ రాజపుత్రి జాడ కనలేక ఏరులు దాటాడు, నదులు దాటాడు, గుట్టలెక్కాడు, మిట్టలెక్కాడు. చివరికి ఈ రాజ్యానికి వచ్చాడు. అక్కడ ఒక రాజకుమార్తె పిచ్చిదాని వల్లే ఉన్నదని తెలుసుకుని అతను ఈ నేను ప్రేమించిన రాజకుమార్తె ఏమే అని కనుక్కొని ఈ రాజకుమార్తెకి పిచ్చి నేను కుదురుస్తాను అని అన్నాడు. ఆ దేశపు రాజు సంతోషించి అతనిని తీసుకుని వెళ్ళి ఆ రాజకుమారి దగ్గర వదిలిపెట్టాడు. ఆ రాజకుమారి ఈ ధీరజ్ను చూడంగానే కనిపెట్టి జరిగిన విషయమంతా చెప్పింది. అలాగైతే సరే, నేను నిన్ను తీసుకుని వెళ్తానుండు అని చెప్పి ఆ రాజకుమారుడితో ఇలా చెప్పాడు. ఈమెకి ఒక కీలుగుర్రం మూలంగా ఈ వ్యాధి కలిగింది. ఈమెను ఆ గుర్రం మీద ఎక్కించి చుట్టూ ధూపం వెయ్యాలి, మంత్రాలు చదవాలి, అప్పుడు ఈ వ్యాధి పూర్తిగా పోతుంది. ఆ కీలుగుర్రం చేయాలంటే 10 సంవత్సరములు పడుతుంది అని అన్నాడు.
అంత అవసరం లేదు, మా దగ్గరే కీలుగుర్రం ఉంది అని చెప్పి వాళ్ళు ఆ కీలుగుర్రాన్ని ఇచ్చారు. ధీరజ్ వెంటనే ఆ గుర్రం మీద రాకుమార్తెను కూర్చోబెట్టుకుని చుట్టూ ధూపం వేశాడు. ఆ ధూపం వచ్చిన పొగ వల్ల చుట్టూ ఉన్న వారికి ఏమీ కనిపించలేదు. వెంటనే ధీరజ్ ఆ కీలుగుర్రం మీద మీట నొక్కాడు. వెంటనే ఆ కీలుగుర్రం ఆకాశంలోకి ఎగిరిపోయింది. ధీరజ్ ఆ రాకుమారితో క్షేమంగా ఇంటికి చేరాడు. వారిద్దరికీ వైభవంగా పెళ్లి జరిగింది. పెళ్లి నాటి రాత్రి ఆ రాకుమారి కీలుగుర్రాన్ని తగలబెట్టేసింది. దానితో వాళ్ళ కష్టాలు తీరిపోయాయి. హాయిగా రాజ్యం ఏలుకుంటూ నూరేళ్లు బ్రతికారు.